కాబట్టి నేను మీకు చేసే మనవి ఏంటంటే, ఆజ్ఞలు, రూల్స్, తల్లిదండ్రులు చెప్పినా, దైవజనులు చెప్పినా, దేవుని వాక్యం ద్వారా మీకు తెలిసిన అవన్నీ ఒక స్వాస్థ్యంలాగా, ఒక హెరిటేజ్ లాగా, ఒక ఆస్తిలాగా, స్వాస్థ్యంలాగా కాపాడుకోవాలంట. మాకు 18 ఏళ్ళు నిండగానే మా డాడీ, అరే నీకు ఇదిరా, అరే అన్నయ్య రాసి ఇచ్చేసి డాక్యుమెంట్ రిజిస్ట్రేషన్ చేసేసాడు. భూములు పొలాలు ఏమి ఉండయి. అయ్య బాబా ఇప్పటి నుంచి ఎందుకు డాడీ అంటే, నేను చచ్చిపోతే ఎందుకు వచ్చిందిరా, ఎవరి దాడికి ఇచ్చేస్తే మీ సాగు మీరు తాగడానికి నాకు సంబంధం లేదని అనేసాడు. ముగ్గురు పిల్లలు అయితే 4 భాగాలు చేశాడు ఆస్తిని. ఇదేటన్నా మరి మీకు ఇచ్చి మీ దయాదక్షిణ మమ్మీ బతకాలని చచ్చిపోతే మీకు సమానమైన వాట మమ్మీకి అన్నాడు. యేసు రక్తం వేసి నాకు ఇల్లు ఇచ్చాడు, ఏ క్లాస్ బిల్డింగ్ ఒకటి ఇచ్చాడు. విశాఖపట్నం సేవకు వచ్చినప్పుడు నాకు ఇక్కడ ఎందుకు, నేను అమ్ముకు వెళ్ళిపోయి అక్కడ స్థలం గురించి చర్చి కట్టుకుంటాను అన్నాడు. సరే నీ ఇష్టం, నీకు ఇచ్చేసాం, ఏమన్నా చేసుకోమన్నాడు. అమ్మే పెట్టమంటే పల్లెటూరు కదా 10 లక్షలు వచ్చింది. ఆ 10 లక్షలు పట్టుకుని ఎక్కడికి గొర్రెలు పని వద్దని తయారైపోయాం. మరి దశంభాగం మీద రా అన్నాడు. నిజమే, 1 లక్ష రూపాయలు ఇచ్చేసాను, 9 మిగిలింది. మరి నీ ఆస్తిలో భాగం ఇచ్చి హో అని కనపరచమన్నాడు. మళ్ళీ నా అంటే ఆ దేవుడు దేవుడికి ఇచ్చా, నీదేమి ఇచ్చావురా అన్నాడు. ఓహో మరి ఏమేవాళ్ళను, ఆస్తిలో ఒక వాట ఇవ్వాలి కదా అన్నాడు. ఓ చిన్న పాస్టర్ గారిని కేకేశాడు, ఆయనకి ఇచ్చా అన్నాడు. ఓ 1,00,000 రూపాయలు ఇచ్చేసాను, 8 ఉంది. మరి తల్లిదండ్రులకి ఏమివ్వా అన్నాడు. అయ్యా రే నాయనా, 7 లక్షలు అట్టుకొచ్చాను వైజాగ్. ఇంకో పాస్టర్ గారిని కేకేశాడు, ఆడికి ఇప్పించాడు. ఇంకోని కేకేశాడు, ఆడికి ఇప్పించాడు. మొత్తం 3 లక్షలు చెలగొట్టేసి 7 లక్షలతో పంపించాడు. ఈలోపు మనకు వస్తుంది వస్తుందని ముందే కొంచెం చిలకూరలు కొట్టేసి పెట్టాను. ఓ 40,000 అయిపోయినాయి. 6,60,000. వైజాగ్లో ఏమొస్తుంది అటుకి? ఓ 10,000 అట్టి పెట్టేసుకుని 6.5 లక్షలు పెట్టుకుని తిరిగేస్తున్నాను. ఇంకా స్థలం కొనేస్తాను, స్థలం కొనేస్తానని. ఎంత ఉందో గల స్థలం అంటే ఒక కనీసం 500 గజాలు. 500 6 లక్షలు పెట్టుకొచ్చి 500 గజాలు ఎక్కడ వస్తుంది ఇంకా అన్న. మరి దేవుడు నాకు ఇదే ఇచ్చాడంటే దానికి అంతే వస్తుంది తీసుకొని చెప్పి ఇంత ముక్కలు చూపెడుతున్నారా. చర్చి కట్టాలి మేము. మొత్తానికి 750 గజాల స్థలం సెట్ చేసాం. దానికి 15 లక్షలు. మన దగ్గర ఉన్నది 6.5. ఇంక బిక్కమొక్క విషయం చూస్తుంటే, సార్ మీరు కొనలేరు సార్, వెళ్ళిపోండి అని మర్యాదగా చెప్పాడు ఆయన. ఫుల్ ఉపవాసాలు కదా, ప్రతి సంవత్సరం జనవరిలో 21 రోజులు, జూలైలో 40 రోజులు, తిరుగులేదు. 10 సంవత్సరాలకి ఇదే పని, ఉపవాసాలు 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 ఉపవాసాలు. అది ఎప్పుడు తింటారు బాబు అని ప్రతి నెల చివరి 3 రోజులు, ప్రతి చిన్న మరి ఇదే పని కదా. ప్రభా దయచేయండి దయచేయండి, ఇదే గొడవ గొడవ గొడవ.
మొత్తానికి ప్రభు బలపరిస్తే విశ్వాసంతో వెళ్ళిపోయి, సార్ ఈ 6 లక్షలు తీసుకోండి, ఒక 4 మాసాలు గడువు ఇవ్వండి, మిగతా 9 లక్షలు తెచ్చి ఇచ్చేస్తాను, ఇవ్వకపోతే ఈ 6 లక్షలు చేసుకోండి మీరు అన్నాను. సంఘ పెద్దలు కనబడిపోయారు. ఇన్ని సంవత్సరాల సేవలో నువ్వు 1 రూపాయి సంపాదించలేదు, ఇది మీ నాన్న ఇచ్చింది, ఇది తగలెట్టేస్తున్నావు అని అందరూ కూడా పెట్టేశారు. లేదు పాస్టర్ గారు, అలాంటి పిచ్చి పిచ్చి మాటలు రాశాను. ఒక ఆయన దగ్గర డాక్యుమెంటరీ దగ్గర రాయించుకొచ్చాను 100 రూపాయల కాగితం మీద. ఇదిగో 6 లక్షలు అడ్వాన్స్గా తీసుకోండి, మొత్తం 15 లక్షలు, మిగతా డబ్బులు ఇవ్వకపోతే 6 లక్షలు మీ దగ్గర ఉంచేసుకోండి, నాకు అక్కర్లేదు అని రాసేసి 20 పైసలు స్టాంప్ అంటించేసి సంతకం పెట్టి పట్టుకెళ్ళిపోయిన ఆయన దగ్గరికి. సంఘ పెద్దలు గోల గోల, నువ్వు సంపాదించింది లేదు, నాన్నగారి నాశనం చేసేస్తున్నావు, ఇక మేము ముండొచ్చేసింది పదే పని, నాకు అక్కర్లేదు 6 లక్షలు, నాకు దేవుడి స్థలం ఇవ్వాలంతే. ఆలోచించుకో మరి 10 సార్లు అన్నాడు. ఆలోచించుకోమన్నాడు. సాక్షులను పిలిపించాడు, సంతకాలు పెట్టాం, ఇచ్చేసాం. జనవరి 2వ తారీఖు 2009, ఏప్రిల్ 2వ తారీఖు 9 లక్షలు ఇవ్వాలి. 9,000 కూడా లేవు కదా మన బతికి, ఎక్కడొస్తాయి? ఇంక ఫుల్గా ప్రార్థన గుళ్ళోకి వెళ్ళిపోతాం, చిన్న షెడ్డు, ఏడు చేస్తామే పొలోమని రాత్రి పగల. మార్చి 29వ డేట్ నాకు బాగా గుర్తు. మంచి నిద్రలో ఉన్నాను అర్ధరాత్రి, నా భార్యలో ఉన్నాను అర్ధరాత్రి, నా భార్య లేపింది. అవును కొంపలు వండిపోతాను, తుల్లిపడి లేపితే లేవగానే ఏంటో మన నిద్ర ఎట్ట వస్తుంది అసలు మీకు, 2 రోజులు ఉంది, 9 లక్షలు కట్టాలా, నువ్వు సంపాదించేది మాయం ఇచ్చిన డబ్బులు కూడా ఇచ్చేసి వాడికి పట్టుకెళ్ళి, అసలు ఎంత బాగా నిద్ర వస్తుంది నీకు, అసలు టెన్షన్ లేదా, బాధ లేదా, దిగులు లేదా అని నడుమంచంలో కూర్చొని ఏడిచేస్తుందేమో. ఈ ఏడుపుకు మత్తిడిపోయింది నాకు. సరేమ్మా నాకు తెలివితేటలేవో ఆలోచించు, నువ్వు బాగా ఆలోచించి రేపు పొద్దునకు 1 లక్ష రూపాయలు సంపాదించు, ఇంక రేపు నుంచి నేను కూడా ఆలోచిస్తానని చెప్పి పడుకుని పోయాను. పాపో ఎక్కడ దొరికాడు ఈ మనిషి అనుకొని అలాగే వాళ్ళు పొద్దున్న లేచి, ఏమ్మా 1,00,000 రూపాయలు అయ్యా అన్నాను. ఊరుకోండి, ఎట్టకారంకే కరువు లేదు, మరి ఆ పనికి మళ్ళీ పని ఎవడు చెప్పాడు ఆలోచించమని పడగా అని చెప్పేసి అన్నాను. తెల్లారిపోయింది, ఇంకేం పడుకుంటాం అన్నా. ఒకే ఒక వ్యక్తి ద్వారా దేవుడు 9 లక్షలు ఇచ్చాడు. తీసుకెళ్ళి ఆ మనిషి టేబుల్ మీద పెడితే ఒక విగ్రహారధికుడు క్రీస్తుకు సంబంధం లేచి నిలబడి దండం పెట్టి, మీ దేవుడు గొప్పోడు సార్. ఎంత ఘోరం అంటే రిజిస్ట్రేషన్కి సరిగ్గా సరిపోయినాయి. లంకెలపాలెం నుంచి గొర్రెవానిపాలెం రావడానికి స్కూటర్లో కొంచెం పెట్రోల్ ఉంది కాబట్టి వచ్చాం, లేకపోతే రిక్షాకి ఆటో కూడా డబ్బులు లేవు. ఆ ఊరోళ్ళు చుట్టుపక్కల పొలాలు సాక్షి వస్తారు కదా, పల్లెటూరు పొలం. పాస్టర్ గారు మాకేంటి భోజనాలు పెట్టలేదు ఏంటన్నా? భోజనాలా? లిటరల్గా 10 రూపీస్ నోట్ లేదు, కడపట్టు కాసు కూడా సరిపోయింది. అలాగా ఎలాగా ఇప్పుడు ఏం చేయాలా?
పక్కన ఉన్న కూల్ డ్రింక్ ఇలా నిమ్మను అన్నాడు పక్కన ఒకడు. అయ్య బాబోయ్, అసలు 10 కాగితం కూడా లేదు కదా. ఇంక వెంటనే ఒక నిమిషంలో దేవుని పని కొరకు ఆస్తులు అమ్ముకొని కష్టపడి వచ్చి స్థలం కొని మందిరం కడుతుంటే తలకో 10,000 రూపాయలు ఇచ్చి గుడి కట్ట మానేసి మళ్ళీ భోజనాలు పెట్టాలా అని చెప్పి అన్నా. మాకే 10,000 అడుగుతావు, నీ భోజనం వద్దు, నువ్వు వద్దు బాబు వెళ్ళిపో నాయన అంటే పారిపోయింటి. మన బతుకు అలాంటిది. కానీ దేవుడు ఈ రోజున మందిరాలు ఇచ్చాడు, సంఘాలు ఇచ్చాడు. హల్లెలూయా. అందుకనే ఆ ఒరిజినల్ సీన్ ఎప్పుడు మర్చిపోం, రోజు గుర్తు చేసుకొని దేవునికి స్తోత్రం. 20 పైసల బిళ్ళలు మూట కట్టుంటాయి ఇంట్లో. ఆ 20 పైసల బిళ్ళలతో నా సేవ స్టార్ట్ అయింది. అట్లా మర్చిపోను, రోజుకు అప్పుడప్పుడు చూస్తుంటాను. మన బతికిద్దరే ఆరొత్తుల స్టవ్, ఆ పాత దుప్పటి, మడత మంచం అవన్నీ పైన పెద్ద మ్యూజియంలో పెట్టినట్టు పెట్టాను. ఎవరన్నా పైకి వస్తే ఇది 1994లో నేను ఇంట్లోంచి వచ్చినప్పుడు ఆ మడత మంచం, ఆరొత్తుల స్టవ్, ఆ దుప్పటి, ఆ షోలాపూర్ దుప్పటి ఒకటి ఉంటుంది. ఇప్పటికీ చాలా దుమ్మడకుండా కాపాడేస్తున్న సెట్ అంత అలాగా. సఫారీ ఒకటి, ఆల్ఫా సూట్కే సూటి అవన్నీ రోడ్డు ఎక్కిన అలాగా ఒక గూట్లో పెట్టాను. వాటి కోసమే మడత మంచం పట్టేలాగా స్లాట్ కట్టించాను. అన్ని రూల్స్. ఎందుకంటే మనం మన ఒరిజినల్ స్టేటస్ మర్చిపోకూడదు కదా. ఏసు రక్తమే. హల్లెలూయా. కాబట్టి మీకు తెలియజేయబడే సమాచారం ఏంటంటే, ఏదైనా ప్రభు ఇచ్చాడు, ప్రభు కోసం వాడాలి, నమ్మకంగా ఉండాలి, బాకీలు లేకుండా, ల్యాప్స్యం లేకుండా, దొంగ లెక్కలు చూపించకుండా ప్రశాంతంగా బతికి ప్రభు సన్నిధికి వెళ్ళాలి. చివరికి వచ్చాక టెన్షన్ పడిపోయి సంవత్సరం అంతా రోడ్ల మీద తిరిగే, సినిమాలకి వెళ్ళి క్రికెట్ ఆడేసి పరీక్షల ముందు తెగ చదివేస్తే ఆడికి మార్కులు రాకపోగా ఆరోగ్యం కూడా పోతుంది ఈ టెన్షన్కి. ఇందు మూలంగా తేలిన ఫలితార్థం ఏంటంటే చెప్పండి, ఆజ్ఞలు, రూల్స్, ధర్మశాస్త్రం ఒక శాపం కాదు.